ఈ ఆడుది కూడా నీవనుచునాతడు ఆతకటల్చు నీవు ఇట్లాడెదరేల మీరు కటా మరుకేళియ నేరమక్కో ఈ చేడియ ముద్దు చేగొనగ చేదకో ఇసి మీరు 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 మగవారు కాదకో. దీనినిప్పుడే చంపి నాకు పలహారముగా చేసుకునేదను. దానితో నాకు సవతి పోరు కూడా సమతిపోగలదు. ఒసేయ్ రుళ్ళుపోతా సీతా, నిన్నిప్పుడే తెగ నరికించి మేమందరము పలహారము చేసుకునేది కాక.
పంపమే పంపము, వారికి కూడా నీవలనే బుద్ధి చెప్పి పంపెదము.
అదే చూచనగాక.
ఆ
కరా దూషణ కరా దూషణ.
ఓ మనల ఇట్టి చెత్త చేతల దోలి చేరబోకుండగా బుద్ధి చెప్పి వత్తు పొరుగులకును. ఆ
తమ్ముడా, తొందరపడకు. మనకిప్పుడు శత్రు సంహారం కన్నా సీతా సంరక్షణమే ముఖ్యము. కావున సీతను ఏదేని ఒక గిరికందరం నుంచి రక్షింపవలెను. చిరకాలంబున నుండి చిరకాలంబున నుండి నాదు సమరోత్సేకంబుతా.
హిమశైలేంద్ర సుతావర జన ఈశాన సర్వేశ్వర భ్రమరాంబ శంకర జన శివ ప్రమదాలోకనమిమ్ము దేవా హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. నీరాజనములు అర్పించుము. ఇది విధివశమున ఘటించదా? పరశివుని యందు పరవశుండనైన నేను విధికి వశుడనుగుటయా? పరాత్పర శివాత్పరతరం నాస్తి అని నిన్నే సర్వకాల సర్వావస్థల యందు స్తుతించు ఈ దశకంఠునకు అశుభము, అమంగళము, వివసత్వము, విధివసత్వమ అసంభవము. ఇది అప్రస్తుత ఆలోచనమే కానీ అశుభము కాదు, అమంగళము కాదు. ఈ చిరు పొరపాటు అశనిపాతి సదృశముగా భ్రమించి అనుచితము, అసందర్భము. సమ ప్రచండ దర్పోత్తుండులైన నా రాక్షసి దండులను నెక్కించుటయా? సహజముగా నా సంకల్పముకు వికల్పము కల్పింప గంధర్వ యక్ష గరుడ కిన్నెర కింపురుష విద్యాధరాఖ్యాతుల చేసిన సమూహముకైనను సాధ్యము కాదే. పంచభూతములు నా ఇచ్చానువర్తులే, అష్టదిక్పాలకులు నా కనుసన్నల ఎట్టి త్రిగజాఖ్యానకుండనైనా నా కన్ను వెనుకనుంపబుని ఒక్క మానవార్థకుడు అతిశయించగలడు. వీరికింత శక్తి ఎప్పుడు కలిగింది? ఏ దురాత్ముడు వీరి కింద శక్తి కల్పినా పైకి కల్పినాడు? ఆ చెవిని పన్నాగమేమి? కామభూషణ, ఏమి నీ వైపరీత్యము? త్రిలోచనాన్ని ఆలోచించినవై నా ఈ సమస్త పరిష్కరించ నీవే సమర్థుండవు, నీవే సమర్థుండవు. చెల్లి తొలరింప సాహసించినదే. పలుకవేమే? సకల బహుళ సంక్షోభకారక సమర్థుండైన ఈ లంకేశ్వరునకు అనుమతి సోదరుడు నీకు కీడు తలపెట్టిన దురాత్ముడెవ్వరు? వానిని ఇప్పుడే ఖండ ఖండములుగా ఖండించి కాకులకు గ్రుడ్డలకు వేసెదను. ఎవడు వాడు చెప్పవే నా ముద్దుల చెల్లి.
నా మదిలోని మాట ఎప్పుడు చెప్పినా ఈతని మదిలో గట్టిగా నాటును.
అమ్మే పలుకవేమే?
ఈ రక్తమేమి, ఈ కురూపం
ఏమి సౌందర్యము, ఏమి సౌకుమార్యము, ఏమి పలువరుస, ఏమి బంబరవేణి. అబ్బా, దాని మగడెంత అదృష్టవంతుడో.
ఏమి పలువరుతలే పలువా ఈ మన
ముందు ఏ మూల ఏమి జరుగుతున్నదో నీకు తెలియనా? కన్నులు మూసుకొని కొంగ జపము చేయుచు భక్తి అని పేరట భజనలు చేయుచున్నా నీకు మతి భ్రమించినది, మధురము శృతి మించినది.
ఈ అమటకున్న కబడని కండతనుడ ఈ రీతిగా బరితెగించి మాట్లాడుతుండవే సుండాదిని, నీకు వడలు తెలియతున్నదా?
ఆ నాకు బాగుగానే తెలియచున్నవి, నీవే వడలెరింగక వర్తించుచున్నావు. మన లంకా సామ్రాజ్యమునకు సింహద్వారమైన దండకారణ్యమునందు పదునాలుగు వేల ప్రచండమైన రక్కసి దండు దండధరపురం మందుండబోవుట నీకు తెలియనా అని
తెలియను. మన వేగుల కాడు ఒకప్పుడు విన్నవించినాడు
నాడు ఏ కారణమట్లాయనో తెలిపెనా?
తెలిపినాడు, కానీ స్పష్టముగా తెలుపలేకపోయినాడు. కానీ నీకు తెలిసిన తెలుపరాదటే ఏ కారణమునట్లయినదో.
సీత కారణమున.
సీత ఎవరా ఆ వంకలత?
ఆ ఎవరి గుర్చైననేమి ఇంత ఉపద్రవము కలిగించిన వారి ఎడ నీవేమి చేయ నిర్ణయించితివి?
ఇంకనూ నిర్ణయింపలేదు, ఏమి చేయుటకు తోచకున్నదే.
ఆ నీకెటు తోచదులే, నే చెప్పిన వినుము.
ఆ తర్వాత చెప్పుదుము, కానీ ముందు నీ ముక్కు చెవులిట్లు గాయపడటకు కారణమేమో తెలుపవే.
నీ కారణమునే.
ఆ
అన్నా, నీకు అందాల సుందరి అయిన నన్నా
ఎందున్నదే?
మన దండకయందే పంచవటీ తీరమునన్నా దాని సౌందర్యము నేనేమని వర్ణించునన్నా?
ఆ ఆ
అబ్బా, ఏమి లావణ్యము, ఏమి సౌందర్యము, ఏమి సౌకుమార్యము, ఏమి పలువరుస, ఏమి బొంబరవేణి. అవి రొంపులా, అవి సొంపులా అన్నా. కులుకు మయూరియాట
ఆ
అన్నా.
ఆ
కన్నుల తూపులు, కంతు తూపులు, ఆ ఆ వలపుల రాణి నీదైనా అన్నా. ఆ వలపుల రాణి నీదైనా భాగ్యమే నీదిగా చెప్పశక్యమే. మన దండక ఎందున్న వారి ఆశ్రమమున కాలు పెట్టి తిని, కానీ
ఒక్క మానవాత్మకుడుకు ఇంత బలపరాక్రములా?
అన్నా మన దానవుల పాలిటి కాలయముడు వాని భుజశక్తి శరప్రయుక్తి అలలలలలలలలలలల.
మరతునన్నా మరతుకు రాకున్నది. నా మనము తలంపుకొచ్చినప్పుడల్లా నా మది భయతప్పిది మగుతున్నదన్నా.
ఎవ్వడే కాలయముడు సకల విధ మట్టలో తన్న వైద్య మత్త వేదండ గంట మత్తు నుండి చిత్తు తెచ్చిన ఈ విశ్వజిత్తు కాకతే ఆ మిథ్యకి మిత్తి చూసేదని కాక నిన్ను సైతము అప్పటి వచ్చి ఈ చేత నా నీ చేత కారు కూతలు పూయించిన వాని భుజశక్తి శర ప్రయుక్తి ఏ పాటిలో ఇప్పుడే సూచించదు కాక సర్వ నిరభయాలు ఈ అత్యాచారణకు అనంత శోధనమయ్యింది. ఈ మానవ జాతి ఉత్పన్నులకు భయపడుతుంది. సిగ్గనిపించుటలేదా? వారిని ఇప్పుడే ఆ యమమునికి నేల నా భుజముల తప్పును నీకునే నిరూపించదు కాక.
అన్నా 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 అంత పనికి పూనుకొనవలదన్నా. నీ శౌర్య పరాక్రమములు నేనెరుగనివా? వేరే నిరూపణ మేళ ఏదో నోరు జారట్లాంటిది. కానీ కానీ వాడు వాడు నా మనమునకు తలంపుకొచ్చినప్పుడల్లా నా మది సిగ్గున కెడనీయక భక్కు భక్కున మండుతున్నదన్నా. మన ఈ పగ చల్లారవలెనన్నా. సుందరి అయిన జానకి నీ భార్య అయిన ఎడల నీది లోకమున ఈడు లేని భోగ భాగ్యములు అనుభవించెదవు.
జగదేక సుందరి జానకి నా భార్య.
ఆ ఆ రెండు అన్నా, క్షణమైన నువ్వు సతిని ఎడబాసి ఎరుగని ఆ రాముని బ్రతికింక నరకమై కృంగి అన్నా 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 ఒక్క మాట మన ఈ ఎత్తుగడ మూడో కంటి వానికి తెలియకూడదు. కడకు మా వదిన మండోదరి దేవికి కూడా సైతము. ఆ ఆ ఆ ఆ
బహుళ లెస్సపలుకుతుంది కదే మన ఈ కార్యము.
ఆ ఆ ఆ అన్నా మరొక మాట.
ఆ మరి
తృప్తుండగుచుండు మారీచాసురుండు నేడేలకు మౌనీశ్వరుడయ్యున్నాడు. ఓహో, ఏలనో మనుష్య మాంసములు తినువారినివా, లేక చిరకాలము నుండి మెసవి మెసవి విసువు జనించింది? ఇందులో మాటలు లేదు, విసువు జనించలేదు. వింత కదా. ఆ ముందు మీరు వచ్చి ఆశీర్వదించండి. ఆ ఆనందమున్న పావనము చేసి కాక నువ్వు కూడా ఇందులో పని మీదే వచ్చినట్టున్నావు. అవును మారీచ, కొండొక కార్యార్థమై నీ సాయమాశించి నీ వద్దకు మనాముడట నారియు తమ్ముడు తోడు రాగా ఇందరికి నివాసముండ ఆ బట పంచక వాటి యందు తానిరతము చాపధారి అయి నెట్టన రక్కసి దండులన్ మదోద్ధురుడై చెండునంట ఇక తుండగ మిట్టికి సాగవచ్చునే.
అనుకున్నంత పని ఏమో ఏమనుకోవాల్సిందో
లంకేశ్వర, తెలియకేమి?
ఓడు ఇటుల వచ్చడి రాజ్య సుఖంబు కోరి చాలు ఇచ్చలడిచ్చు నామదిల్లిమ్ముగ ధర్మ పదానువర్తి చేదచ్చిన పొందవచ్చు త్రిదశ ప్రభు రాజ్యమదంసు. నే చచ్చద రామబాణమున నే చచ్చద రామబాణమున సద్గతి నొందెద మీది జన్మల. ఆ రావణేశ్వర వచ్చేదా.